Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు స్మృతి 11వ క్లిప్పు. టాపిక్ ఏమిటంటే హరనాథుడు ఎవరు, ఈయన నిజంగా దేవుడేనా? తర్వాత శ్రీ హరనాథుడు, శ్రీ జనిత హరనాథుడు వెళ్ళిపోయాడు, ఈ రచయిత రాసుకున్నాడు. తర్వాత ఇవి సాక్ష్యాలుగా మనకి లహరులు 4, 5లో పేజీ 76, 79లో ఉన్నాయి. అలాగే 10th దశమలహరిలో పేజీ 106లో కూడా ఉంది ఈ విషయం. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము ముందు ఉంచుతున్నాను. ఠాకూర్ హరనాథ్ భక్తులు ఆయనను వివిధ భగవత్ రూపాలతో దర్శించి అలాంటి అనుభూతినే పొందుతారు. కొందరు ఆయనను సాక్షాత్ పరమశివుని అవతారంగా భావిస్తారు. ఒకప్పుడు ఒక ఆయన హరనాథుని శివునిగా భావించి హరనాథ అష్టకం రాయాలని సంకల్పించాడు. ఆనాటి అర్ధరాత్రి ఆయన నిద్ర మేల్కాంచి హరనాథ ప్రభుని పాదాలు స్మరించుకుని అష్టకం రాయటాన్ని ప్రారంభించారు. జయరామ జాతం శ్రీరామ పూజితం భగవతీమాతం పార్వతీనాథం ప్రణమామి దేవం ప్రేమావతారం అని వ్రాశారు. కానీ అది ఆయనకు అంటే రచయితకు అంతగా నచ్చలేదు. అందువలన దానిపై ఒక గీటు పెట్టి మళ్ళీ రాయడం ప్రారంభించారు. గీటు అంటే అడ్డ మనం కొట్టేస్తాం, దాన్ని గీటు అంటారు. మళ్ళీ ఏం రాసుకున్నాడు ఆయన? కుసుమకుంజచారిణం కుసుమహరాధారిణం కుసుమవాస మోదినం కుసుమ ప్రాణవల్లభం ప్రణమామి దేవం మామైకనాథం శ్రీహరనాథం శ్రీహరనాథం అని రాశారు. అంటే పేరు ఇవ్వలేదు ఇక్కడ. హరనాథ అష్టకం రాసుకున్నారు. ఇది కూడా ఆయనకు మనసుకు అంతగా నచ్చలేదు. అందువలన దానిపై కూడా గీటు పెట్టేశారు, అంటే కొట్టేశారని అర్థం. ఈ విధంగా కొన్ని మార్లు ప్రయత్నించి వ్రాయగలిగే ఆశను వదులుకొని హరనాథ్ పనిని కొంత చిరుకోపం తెచ్చుకొని ఆనాటికి నిద్రపోయాడు ఆ భక్తుడు. సరే, ఇది జరిగిన కొద్ది రోజులకు ఠాకూర్ కలకత్తా వచ్చారు. ఈ భక్తుడు కూడా ఠాకూర్ పాదధూళిని స్వీకరిద్దామని వచ్చారు. ఆ సమయంలో తాను ఇదివరలో హరనాథాష్టకం రాయడానికి చేసిన విఫల ప్రయత్నం ఆయన గుర్తులేదు ఆ రచయితకి. కానీ ఠాకూర్ ఏదో మాట సందర్భంలో ఆ భక్తుడిని వినేటట్లుగా, నేనిప్పుడు వాసర గృహపు వివాహ మందిరపు లేక పడకటింటి ఆడటానికి వచ్చాను కదా అంటే బెడ్రూమ్ ప్లే అంటారు, శయ్యాగారపు గేయాలంటారు. అంటే బెడ్రూమ్ ప్లే అంటే ఏమిటంటే జీవుడు ఎలా వచ్చాడు? ఒక ఆత్మగా శుద్ధిగా వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మలిన పడతాడు. అందువల్ల మళ్ళా ఆత్మ కానీ అలా శుద్ధిగానే రమ్మని, నగ్నంగా అంటే ఏమి ఒంటి మీద ఉంచుకోకుండా నూలు పోకూడా అంటే స్వచ్ఛంగా అంటే ఆత్మగా అలా ఆయన దగ్గర చేర్చుకుంటాడు మన శుద్ధి చేసి తన యొక్క రాసలీలలో. This cut bedroom play అంటారు. అది వివాహ మందిర ప్లే పడకట్టి ప్లే అన్నాడు. నేను ఇప్పుడు అట్లాంటి ఆడటానికి వచ్చాను కదా, మరి నాకు ఇప్పుడు శివాష్టకం ఎలా రుచిస్తుంది అన్నారు. మరి కొంతసేపటికి అతి నెమ్మదైన స్వరంతో శ్రీగర్భ సంజాతుడైన హరనాథ్ ఎప్పుడో వెళ్ళిపోయాడు అన్నారు. అంటే ఏమిటి, డొమైలో దానికి శరీర మార్పు జరిగింది కదా, నా అభిప్రాయం అది. అంటే ఏమిటి, శరీరంగు అతను మన పాపాలను శుద్ధి చేయబడ్డాయి అంటే బంగారు వర్ణంగా వచ్చాడు. ఇది శ్రీ భగవతి సుందరీదేవి సోనాముఖులు గమనించి హరనాథ్ రాగానే మరలా ఉపనయనం చేసింది, అంటే కొత్త జన్మ అని. సరే, ఇంతకీ ఇప్పుడు హరనాథుడు ఎవరు అనుకుందాం. హరనాథుడు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం పొందాలని హరనాథ్ భక్తులు చాలామంది చాలా విధాలుగా ప్రయత్నం చేశారయ్యా. కానీ వారిలో ఒక్కరు కూడా ఆయన ఎవరు ఇతిమిద్దంగా తేల్చి చెప్పలేకపోయారు. కానీ ఆయన వలె మరెవరు కూడా తమ హృదయాలను అంతరంగములను ఆకర్షించలేకపోయారని ప్రతి ఒక్కరూ అంగీకరించారు. ఆయనతో సంబంధం ఇప్పటిదే కానీ అసంఖ్యాకమైన జన్మల నుండి అనుబంధం కొనసాగుతూ ఉంది. ఈ విషయం నా అభిప్రాయం ఏంటంటే, ఆయన ఏమన్నాడు ఒక చోట, మైన్ is sealed book అంటే నాది సీల్ వేసిన గ్రంథము, నా యొక్క జీవితము జన్మ ఈ అవతారం అన్నీ కూడా మీరు ప్రయత్నించినా తెలుసుకోలేరు. అందుకన్నాడు, so think of me but don't forget me. ఆయన ఎవరు? ఎవరైతే మనకి రక్షిస్తున్నాడు అంతే. ఒకరు ఎవడో మనకి రక్షించాడు, కులమా గోత మనకేం పని, అతని మోహాన్ని లేదా అతని కరుణను గుర్తుంచుకుంటాం. అలా don't think of me, ఇది అర్థం చేసుకునేది ఎందుకు ఆ ప్రచారం అని ఆయన కూడా ఒకచోట అన్నారు. కాబట్టి ఆయనతో సాంగత్యం పొందడం అనేది గత జన్మల నుండి అంతర్గతంగా నిక్షిప్తమై ఉన్న ప్రేమను చైతన్యంగా చేయడమేనని వారు అనుభూతి చెందేవారు భక్తులు. అందుకే ఆయన భక్తులతో ప్రతి ఒక్కరూ తన ఇష్టదైవమే హరనాథాకృతిని ధరించి తనతో క్రీడించేందుకే వచ్చినట్టుగా భావించాడు. ఆ రాముడు ఇలా వచ్చాడు, ఆ కృష్ణుడు ఇలా వచ్చాడు, ఆ ఆంజనేయుడు ఇలా వచ్చాడు అని భావించేవారట. కొందరు భక్తులకు ధ్యాన సమయంలో హరనాథ్ తన శరీరంలోని వారి వారి ఇష్టదైవములకు స్వరూపం ప్రదర్శిస్తూ వచ్చారు. సో ఈయన బ్యూటిఫుల్గా చెప్పచ్చు, గోపాలుడు, బృందావన గోపాలుడు అని అర్థం. అందుకే ఆయుధాలు కూడా లేవు. మిగతా దేవతలందరూ ఆయుధాలు ఉన్నాయి, బృందావన గోపాలకి ఒక్క మురళి. హరనాథకు కూడా ఆయుధాలు లేవు, అదే ప్రేమాయుధం, కృపాయుధం. సరే, ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, కలకత్తాలోని ఒక భక్తుడు హరనాథ స్వరూపం నిజరూపం ఏమిటో తెలుసుకుందామని కుతూహలపడుతుండేవాడు. బొంబాయి నివాసి అయిన శ్రీ జగన్మోహన్ దాస్ కూడా అదే లక్ష్యంతో హరనాథుని అంటిపెట్టుకొని 2 నెలలు తిరిగారట ఆయన పక్కనే. ప్రతి క్షణం ఆయన పనులను పరిశీలనగా చూస్తూ ఆయన మాట నిశ్చితంగా పరిశీలనాత్మకంగా అర్థం చేసుకోవాలని ప్రయత్నించారు. కానీ చివరకు నిరాశతో నా ప్రయత్నం విఫలమైంది, నేను ఘోరంగా ఓడిపోయాను అని అన్నారు. ఎవరు? ఈ జగన్మోహన్ దాస్. అయినా పైన చెప్పిన కలకత్తా భక్తుడు ఠాకూర్ని నిష్కర్షంగా, దాదా నీవు ఇలా దాగుడు మూతలు ఆడుతున్నావయ్యా, ఇంతకు నిజంగా నీవెవరో చెప్పు అని అడిగాడు. ఠాకూర్ చిరునవ్వుతూ నవ్వుతూ, నా పేరేమిటో నేను అతనినే అన్నాడు. ఆ భక్తుడికి ఏం అర్థం కాలేదు. హరనాథ్ అనే పేరుకు అర్థం ఏమిటి? దాని అర్థం హరనాథ ఏకాదశ రుద్రాణం ఇంద్రియాణం అనియా, లేక హరస్యనాథ అనియా, కాక హరనాథో యస్య అనియా, ఏకాదశ రుద్రులకు జ్ఞానేంద్రములకు నాథుడనియా, హర యొక్క నాథుడా, కాక మరి ఎవరి యొక్క నాథుడు, లేక నాథయో అతడు అనాథుడా, ఎవరైనా? అదొక ప్రశ్న. ఒకసారి పితృపక్షంలో తర్పణ పక్షం మహాలయ పక్షంలో హరనాథ్ కలకత్తాకు వచ్చారట. ఆ సమయంలో పైన పేర్కొన్న భక్తుడు ఠాకూర్ను, దాదా మీరు పితృదేవతలకు తర్పణం విడిస్తే ఏ మంత్రోచ్చారణ చేస్తూ తర్పణం విడుస్తారు అని ప్రశ్నించాడు. ఆ మాటలను ఠాకూర్ మందహాసం చేస్తూ చిరునవ్వు నవ్వుతూ ఆ బ్రహ్మస్తంభ పర్యంతం ఇత్యాది అన్నారు. అంటే ఇది అంటే ఇదేమిటి, ఇది లక్ష్మణ తర్పణం కదా. కానీ బలరాముడు లక్ష్మణులకు నిత్యానందులకు అభేదం అనేది సామాన్య ప్రతీతి, అది నిజమే. ఇలా వారి ప్రశ్నోత్తరాలు సాగాయి. ఈ సందర్భంలో నిత్యానంద రామాయ నమః అనే మంత్రాన్ని కూడా ధ్యాన సమయంలో పఠిస్తారు. ఇలాంటి ప్రశ్నలు నాటికి వచ్చిన సమాధాన ఫలితంగా ఆ భక్తునికి ఆ ముగ్గురు ఒక్కనిలోను ఒక్కడు ముగ్గురులోను ఉన్నవాడు అర్నాథ అని అర్థమైపోయింది. ఎవరు ఏ రూపంతో ఆ ప్రభుని ఆరాధించి ఆనందిస్తారు, ఠాకూర్ వారితో ఆ రూపంలోనే సంచరిస్తూ ఉంటారు అనే దృఢ విశ్వాసం కలిగింది. అది అండ్ ఈ రూపం కాదు ఆ రూపం, అన్ని రూపాలు ఆయన, అన్నీ ఆయనే. ఈ క్రీడలన్నీ ప్రేమకేళలే. దీనిలో ఏది సంపూర్ణంగా సత్యం కాదు, అది ఒక్కటి మాత్రమే సత్యము, మిగిలినవి కావు అనుకునేందుకు వీలు లేదు. అది కుసుమహార. అట్లాగే మళ్ళీ ఏమిటంటే ఈ నందబాబా అనుభవాన్ని కూడా మనం ఒకసారి పరిశీలిస్తే మనకి శుభ్రంగా క్లారిటీ వస్తుంది. ఆనాటి భక్తులకి ఉంది, మనమంతా. అయితే ఇది ఎక్కడంటే దశమలహరిలో పేజీ 106లో నందబాబా సంశయవృత్తి అని రాసుకున్నారు. చూడండి, హరనాథుడు గోపాలకృష్ణుడే అని వంచిస్తూ ఉన్నారు. మధ్య మధ్య అతడు భగవంతుడా లేక మహాపురుషుడా లేక సామాన్య మానవుడని సందేహం నందబాబా హృదయమును కలవరపరచుచుండెను. అది విషయం. ఒక్కనాడు నందబాబా హరనాథుని భగవతత్వం గురించి శంకించుచు లోపల డౌట్ లోలోను తర్కించుకున్న సమయమున హరనాథుడు అచ్చటి నుండి అతని గృహమునకు వచ్చాడు. యశోద నందబాబాలు హరనాథునకు తమ ఇంట ఆతిథ్యమిచ్చి పూజించారు. అప్పుడు నందబాబా హృదయం మరింత వ్యాకులత పొందింది. అతని హృదయము ఆలోచన పరంపరతో నిండిపోయింది. భయము కూడా కలిగింది. ఏది హరనాథును అడుగ ప్రయత్నించుచుండను అడగలేక ఉన్నాడు. చివరికి ఎట్లా ఒకటి మనసు దిట్టపరుచుకొని అడిగాడు, ప్రభూ, నీవు నిజముగా భగవంతుడివో లేక మానవుడు తెలియచేయము. భగవంతుడైనచో పూజింతును, భజింతును. మానవుడు అయినచో నాకంటే ఒక ఉత్కృష్ట మానవుడని నమస్కరింతును, గౌరవింతును. కావున నీవు ఎవరైనదు స్పష్టపరిచి మనశ్శాంతి ప్రసాదింపమని కోరుకున్నాడు. ఆ హరనాథుడు అంటున్నాడు, నేను భగవంతుడు కాను, భక్తుడును కాను, నీ వల్ల నేను ఒక మానవుడను. నాయన, నీవు మోటార్ కార్ చూశావని ప్రశ్నించాడు. నందబాబు చూచాను హరనాథ్ బాబు ప్రభు అన్నాడు. హరనాథుడు, మోటారు ముఖ్య భాగములను నీవు చూసి ఉంటావు అనుకుంటాను అన్నాడు. నందబాబా చూడలేదయ్యా, ముఖ్య భాగంలో వివరింపు అన్నాడు నందబాబా గారు. హరనాథుడు అన్నారు, మోటారు యొక్క రెండు దీపములను అటులనే ప్రతి మానవునకు రెండు దీపములు ఉండును, నీలో కూడా రెండు దీపములు ఉన్నవి, అవే నీ కండ్లు, నీ నయన ద్వయము, నీ నయములు తెరచి ఇటు చూడము అన్నాడు ప్రభు. అంత నందబాబా అటులే చేశాడు. హరనాథుని నయన ద్వయముల నుండి, అంటే రెండు కళ్ళ నుండి రెండు జ్యోతులు విద్యుత్ దీపముల వలె ప్రసరింపజొచ్చాను. కుడివైపు జ్యోతిలో మొదట గోపాల బాలకృష్ణుడు గోచరించి పిదప హరనాథుడిగా మారిపోయాడు. ఎడమవైపు కన్నులు అంటే ఎడమవైపు జ్యోతిలో తొలుత రాధాదేవి కనబడి చివరి కుసుమకుమారి దేవిగా మారిపోయాడు. తదుపరి రెండు చేతులు అందు గోచరించిన కుసుమారనాథులు ఏకత్వం పొంది రాధాకృష్ణులకు రూపొంది అంతర్హితులయ్యింది. చూడండి ఎంత క్లియర్గా నిజంగా జరిగింది, యథార్థంగా జరిగినవి రాసుకున్నారు వాడు. ఇదంతా కండ్లారాగాంచి నందబాబా భయము ఆశ్చర్యము కలిగినాయి.
హరనాథుడితో అప్పుడు అంటున్నాడు, తండ్రి, మానవుడను, చపలచిత్తుడను, అజ్ఞాని ఉండడం వల్ల తమ దివ్యత్వము శంకించాను ప్రభు. నేటితో నా అనుమానములన్నీ పటాపంచములు అయిపోయి తన పరబ్రహ్మ స్వరూపులను గ్రహించి తిని మనసులో శాంతి లభించింది. మీ పాదములను ఆశ్రయించి తరించు గాంక్ష పడసూపినది. నా తప్పులను క్షమించి నన్ను కృతార్థుని చేయమని ప్రార్థించుచు హరనాథుని పాదములపై వాలెను. అది అంత హరనాథుడు అతన్ని లేవదీసి ఆశీర్వదించాను. నందబాబా హరనాథుని గాంచి, ప్రభు, మీరు మొదట వేరువేరు వ్యక్తులుగాను కనిపించి మరలా ఏకత్వం పొందుటూ రహస్యం ఏమిటి అని మళ్ళా వేడుకున్నాడు. ఈసారి హరనాథుడు అంటున్నాడు, మేము మొదట భక్తులకు భిన్న స్వరూపముగా గోచరింతము, నెంబర్ 1. పిదప మమ్మల్ని తెలుసుకున్న గాఢ సంకల్పంతో కృషి చేయ భక్తులకు మేము ఎవరైనది తెలుసుకున్నంతటి సందిగ్ధ అవసరం తెచ్చిపెడతాం. కానీ వారు పూనిక అంటే విడువక పట్టుదలతో నామస్మరణ చేసినచో మా దివ్యత్వము గోచరించుటయు మీ రూపము వేరు వేరు వ్యక్తులు కామని వ్యక్తమవుటయు మాలో ఏకత్వం గంచుటయు సంభవించును. అది ఇక ఫోర్త్ పాయింట్. నీ పూర్వజన్మ సుకృతం వలన మా దివ్యత్వమును చూడగలిగితేనని సమాధానం ఇచ్చాను. నందబాబా హరనాథునితో, బాబా, పరమాత్మ స్వరూపులకు మీ సేవ మా వంటి మానవులకు ఎట్లు సాధ్యపడును అని అడిగాడు మళ్ళా. అంత హరనాథుడు, నాయన, ఒక వ్యక్తి ప్రాణం తీయుటకు మరొక వ్యక్తి తన యావశక్తిని కాలం వినియోగించుచు తగు సమయమును కొరకు అనేక దృష్టితో ఎటుల పరీక్షించుండునో అట్లు సత్వగుణ సంపన్నులై అట్లా నా యందు అనేక దృష్టితో ఆర్తితో లాలస్తో తమ మనసు లగ్నము చేయి మానవులకు నన్ను తప్పక చేరుకొలుగుదని పలికాడు. ఎంత క్లియర్గా చెప్పేశారు అండి. నందబాబా సంతృప్తిగా చిత్తమంతా నిండిపోయింది. హరనాథుడు వారింట 2 దినముల నుండి కాశ్మీర్కి వెళ్ళాడు. అప్పటి నుండి యశోదామ నందబాబాలు హరనాథుని తమ కన్న బిడ్డ వలె ప్రేమిస్తున్నారు. హరనాథుడు కూడా ఏ విధంగా యశోదానందులు ఎడ చూపిన మా పుత్రప్రేమ అనురాగం చూపుచు కొన్ని కొన్ని సమయములందు గోపాల బాలుగా దర్శనాలు ఇచ్చిస్తున్నాడు. క్రీడలు జరుపుచు వారి యొక్క మొదమును చేకూర్చుండెను, అంటే ఆనందం కలిగిస్తూ ఉన్నాడు. ఆ విధంగా యశోదానందుల వలె యశోద మణీంద్ర ముఖోపాధ్యాయులు ఇరువురు హరనాథుని బాలగోపాలునిగాను తమ కెన్న బిడ్డగాను ప్రేమించుచు నంద యశోద నామములు సార్థకపనుకొనుచు తమ జీవితమును సాఫల్యం చేసుకునేది. ఇవన్నీ కూడా ఎక్కడంటే శ్రీ అరకట్ల బ్రహ్మం గారి శ్రీ హరనాథ భగవానుడు అనేటువంటి కాశ్మీర్ కాండ పేజీ 32-35 వరకు లభించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పగలిగాను. మన్నించండి. జయ కుసుమహర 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 కుసుమహార.